కంచిపట్టు శారీలో హెవీ లుక్ పెళ్లి శారీస్ అన్న, bridal saree, heavy look bridal saree, wedding collection అన్న.
Wedding collection.
మంచి మంచి శారీ తీసుకొచ్చిన. మొత్తం ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ చూడండి శారీ మొత్తం మీనా వర్క్, చాలా మంచి శారీ వచ్చింది చూడండి.
Wow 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 వాళ్ళ మొత్తం న్యూ కాన్సెప్ట్స్ ఉన్నాయి,
న్యూ కాన్సెప్ట్ అన్న చూడండి. శారీ మొత్తం ఎలా ఉందో చూడండి, సూపర్ అని ఉంది. మన కొత్త కాన్సెప్ట్ అన్న, మార్కెట్లో ఈ శారీ రాలేదు చూడండి.
చాలా బాగుంది. వా చూడండి,
ఇది శారీ చూడండి ఎంత మంచి బ్రైడల్ ఉందో చూడండి. శారీ మొత్తం చూపిస్తే ఎలా ఉందో చూడండి ఒకసారి.
వావ్ చాలా రిచ్ లుక్ item.
చాలా rich Rich look ఉంటుంది అన్న చూడండి ఎంత బాగుందో. మంచి మంచి డిజైన్ తోటి మంచిగా వచ్చిందన్న. దీంట్లో మన పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
వావ్ ఇవాళ వీడియోలో మొత్తం కొత్త కాన్సెప్ట్.
మొత్తం అంత కొత్త ఐటమ్ తీసుకొట్టు శారీ అన్న, మంచి బ్రైడల్ లుక్ మనం పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చిన అన్న, చాలా బాగుంటుంది చూడన్న. శారీ చూడండి ఎంత బాగుందో.
చూడండి, స్పెషల్ పెళ్లి చీర, పెళ్లిలో.
స్పెషల్ మ్యారేజ్ స్పెషల్ అన్న, మ్యారేజ్ స్పెషల్ కోసం తీసుకొచ్చిన చూడండి ఎంత బాగుందో.
ఓకే బాగుంది,
దీని పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది,
చాలా గ్రాండ్ ఉంది చీర.
మంచిగా వచ్చేది చూడండి.
ఇది తలంబ్రాల చీరలు.
అక్క తలంబ్రాల చెల్ల అక్క చెల్లెల కోసం మంచిగా తీసుకొచ్చిన చూడండి.
ఓకే
మళ్ళీ ప్రైస్ కూడా ఏంటంటే షాకింగ్ ప్రైస్ ఇస్తానన్నా చూడండి. ఎందుకంటే మనది ఓన్ మొగ్గాలు ఉన్నాయి కాబట్టి మనకు షాకింగ్ ప్రైస్ ఇస్తాం.
అచ్చా,
మనకి కలంకారీ డిజైన్ తో మనకు మంచి బ్రైడల్ శారీ అన్న, చాలా బాగుంటుంది.
ధర్మవరం పట్టు.
లైట్ వెయిట్ అన్న పట్టు, మంచి కాంట్రాస్ట్ లో వస్తుంది చూడండి.
ఓకే
ఫుల్ ఓవర్ బ్రోకెట్ ఉంటుంది అన్న శారీ మొత్తం
చూడండి,
చూడండి అన్న మనకు శారీ.
ధర్మవరం మంచి ఐటమ్ ఉంది. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి అనన్య టెక్స్టైల్కి. Ananya Textile అంటేనే చాలా పాత జెన్యున్ షాప్ ఉంది. సార్ దగ్గర ఓన్ మగ్గాలు ఉన్నాయి, అందుకోసం చాలా చాలా మంచి వెరైటీస్ తీసుకొస్తారు. ఇవాళ కూడా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి రకాలు తీసుకొచ్చారు, కొత్త రకాలు కూడా ఉన్నాయి. దీంట్లో ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు మొత్తం వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి ప్రైజెస్ ఎవరు ఇవ్వరు, చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇక్కడ నుంచి సింగిల్ బల్క్ ఎన్నైనా తీసుకొచ్చండి. సో సార్తో మాట్లాడదాం డీటెయిల్గా. Hi sir.
Hi అండి, Ananya Textiles అందరికీ తెలిస్తే ఉంది. చాలా మందికి Ananya Textile అంటే ఓన్ మొగ్గాలు ఉన్నాయని తెలుసు. ఈ అనన్య టెక్స్టైల్కి రావాలంటే మదీనా సిగ్నల్ నుంచి వెళ్ళి కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ బంక్, దానికి ఆపోజిట్లో సునీత టెక్స్టైల్, దానికి నుంచి కొంచెం ముందుకు వస్తే Assosiation building back side అండి.
Okay.
ముంతాజ్ బిల్డింగ్లో మనకు ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. మనం ఈ శారీ మొత్తం మన ఓన్ మొగ్గాలు కాబట్టి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మన రీజనబుల్ ప్రైస్కి ఇచ్చాను. ఒక మీరు ఒక సింగిల్ సింగిల్ కావాలన్నా ఓకే, మీకు బల్క్లో కావాలన్నా కూడా ఇస్తాను
అవునండి, మీరు ఖచ్చితంగా మీరు విజిట్ చేసి కూడా చూడాలంటే క్వాలిటీ చూడండి, మంచిగా ఉంటుందండి.
చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ తీసుకొస్తాను.
మీరు ఆన్లైన్ ఆన్లైన్ అంటే చెప్ తెలిసి ఉంది, పాత కస్టమర్లు కొత్తగా వాళ్ళు కూడా చెప్తున్నాండి. మీరు video call video call facility.
వీడియో ఫెసిలిటీ ఉందండి, వీడియో కాల్ చేయండి, మీకు శారీ మొత్తం ఓవరాల్గా చూపిస్తాను. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంది ఏం కదా అనేది మీకు మొత్తం శారీ మొత్తం చూపిస్తాను.
ఓకే, మొత్తం వీడియో చూడండి, ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి వాళ్ళు.
ఛార్జింగ్ ప్రైస్ ఉంది. మొత్తం శారీ వీడియో మొత్తం చూడండి.
ఓకే, సో మొత్తం స్టార్ట్ చేద్దాం.
మనం మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ధర్మవరం లైట్ వెయిట్ పట్టు అన్న చూడండి.
ధర్మవరం ఓకే
ధర్మవరం లైట్ వెయిట్ పట్టు మార్కెట్లో లేదన్న. ఈ ఈ ఐటమ్ చాలా బాగుంది ఐటమ్. ఇది మనకు పళ్ళు వస్తుంది అన్న, ఇది బ్లౌజ్ వస్తుంది.
చూడండి,
శారీ ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. చాలా బాగా మంచి క్వాలిటీ అన్న.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
దీంట్లో నార్మల్ క్వాలిటీ కూడా ఉంది, బయట పద్దెనిమిది వందల దాకా అమ్ముతున్నారు.
అవును,
బట్ మంచి క్వాలిటీ మన దగ్గర ఉంది. ఇది ఇది మనకు బయట పదిహేను వందలు పద్దెనిమిది వందల దాకా ఉంది, మనకు మాత్రం ఓన్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తున్నాను.
ఫోర్టీన్ ఫిఫ్టీ కేవలం మనకి, కానీ క్వాలిటీ మంచి సూపర్ ఇస్తున్నారు.
ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ. మంచిగా ఉంది క్వాలిటీ. బయట ఉంది same quality, same normal saris ఉన్నాయి, కానీ మన దగ్గర క్వాలిటీ బాగుంది. దీంట్లో చూడండి ఎన్ని మీకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ వేరు వేరు వస్తాయి. మీకు ఏ కలర్ కావాలన్నా ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ పెట్టండి, ఆ పిక్ పంపిస్తే మేము దాని యొక్క వీడియో తీసి మీకు పంపిస్తాం అన్న. దీంట్లో ఇంకా ఉన్నాయి కలర్స్, ఇవే కదండి. మీరు చాలా మంది నాకు కస్టమర్ల నుంచి ఇక్కడ ఈ శారీస్ మాత్రమే అడుగుతున్నారు, ఇది కాదు ఇంకా చాలా ఉన్నాయండి. దీంట్లో క్వాలిటీ కూడా బాగుంటుంది.
అచ్చా అచ్చా
బయట మార్కెట్లో పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఉన్నాయి, బట్ మన మనది మాత్రం పద్నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం. మంచి క్వాలిటీ, ఫోర్టీన్ ఫిఫ్టీలో మంచి క్వాలిటీ,
ఫోర్టీన్ ఫిఫ్టీలో మంచి క్వాలిటీ. మీరు సింగిల్ కూడా ఇచ్చే ఇవ్వచ్చు.
సింగిల్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఇస్తాం.
Okay sir.
Next item వచ్చేసి ధర్మవరం లైట్ వెయిట్ పట్టు అన్న, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అన్న. మంచి డిజైన్ కూడా తోటి మనకు వచ్చింది చూడండి. దీంట్లో మనం కలర్స్ డిజైన్ చూపిస్తా. మనకు దీంట్లో ఇంకా మనకు అప్కమింగ్లో ఉంది, గట్ట ఉంది, తీసుకొస్తున్నా.
అప్కమింగ్ ఓకే.
ఇది మనకు బ్లౌజ్ వస్తుంది అన్న, ఇది మనకు పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. మీకు షాంపిల్ కోసం మీకు ఒక ఐదు శారీస్ చూపిస్తా, గ్రాండ్ ఉంటుంది.
చాలా గ్రాండ్ ఉంది చీర
దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి. మనకు ప్రజెంట్ అయితే ఒక ఐదు శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఈ విధంగా శారీ మొత్తం ఉంటుంది అన్న. బార్డర్ కూడా డిఫరెంట్ వస్తుంది. అన్ని శారీస్కి అన్ని వేరు వేరు కలర్ వేరు వేరు డిజైన్లు వస్తాయి చూడండి. దీంట్లో ఇట్లా వస్తుంది అన్న,
చూడండి, చాలా బాగుంది, మంచిగా ఉంది ఐటమ్.
చాలా బాగుంది. మీకు ప్రజెంట్ నార్మల్గా నేను ఒక ఫైవ్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా, శాంపిల్ కోసం చూపిస్తున్నా.
అవును, శాంపుల్ కోసం చూపిస్తాను.
దీంట్లో మీకు ఇంకా కావాలంటే మీరు రేపు ఇంకా మాకు వస్తుంది.
ఓకే.
సో మీరు వాట్సాప్లో హ్యాండ్ పెట్టండి, దీంట్లో ఇంకా కలర్స్ కావాలంటే కూడా కలర్స్ చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, seventeen ninety nine.
అచ్చా, seventeen ninety nine
చాలా మంచి క్వాలిటీ. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీరు హాయ్ అని పెట్టండి, స్క్రీన్ షాట్ తీసి దీంట్లో కలర్స్ కావాలన్నా కూడా మేము పంపిస్తాం.
చాలా బాగుంది. సెవెంటీన్ నైంటీ నైన్లో మంచి క్వాలిటీ, చాలా రీజనబుల్ వస్తుంది.
మంచి క్వాలిటీ, హై క్వాలిటీతో మీకు ఇస్తున్నా, రీజనబుల్ అండి. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ధర్మవరంలో కలంకారీ డిజైన్తో మనకు మంచి బ్రైడల్ శారీ అన్న, చాలా బాగుంటుంది.
ధర్మవరం పట్టు.
లైట్ వెయిట్ అన్న పట్టు, మంచి కాంట్రాస్ట్లో వస్తుంది చూడండి.
ఓకే,
ఫుల్ ఓవర్ బ్రోకెట్ ఉంటుంది అన్న శారీ మొత్తం
చూడండి,
చూడండి అన్న. మనకు శారీ మంచి ఐటమ్ అన్న.
ధర్మవరం మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఇది మనకు పళ్ళు వస్తుంది మ్యాంగో బూటాస్ తోటి, మన చిన్న చిన్న బూటీస్ తోటి మనకు బ్లౌజ్ వస్తుంది అన్న.
ఓకే,
శారీ ఓవరాల్ శారీ ఎలా ఉందో నేను చూపిస్తాను చూడండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ బాగున్నాయండి చూడండి.
బాగు, మంచి డిజైన్ కూడా చాలా బాగుంది.
మంచి లైట్ వెయిట్ అన్న శారీ, మంచి లైట్ వెయిట్. మనకు ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మీకు ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది, ప్యూర్లో కూడా దొరుకుతుంది.
ఓకే, ఓన్ మొగ్గాలు ఉన్నాయి సార్ ఇది ధర్మవరంలో.
మాకు ధర్మవరంలో ఓన్ మొగ్గాలు ఉన్నాయి. అవునండి చూడండి, కలర్స్ డిజైన్స్ వేరు వేరు ఉంటాయి చూడండి.
చూడండి.
మీరు ఏం చేయాల్సింది ఏం లేదండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టండి, జస్ట్ హాయ్ అని పెట్టండి, మీకు స్పీ స్పీడ్గా రెస్పాండ్ అవుతాం చూడండి. దీంట్లో ఇంకా ఉన్నాయండి, నేను లెంత్ కాకుండా చూ చూపిస్తున్నాను.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి రెండు వేల ఒక వంద రూపాయలు మాత్రమే, two thousand one hundred only.
two thousand one hundred only. ఇది కూడా ఛాలెంజింగ్ price.
మంచి Challenging price. మార్కెట్లో మాత్రం టూ ఫైవ్ నుండి అబవ్ ఉంది, మనకు టూ వన్ హండ్రెడ్ మాత్రమే, two thousand one hundred.
Two two thousand one హండ్రెడ్లో మీకు మంచి క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా తక్కువ ఉంది చూడండి.
మంచి క్వాలిటీ తోటి ఇస్తున్నా, చాలా తక్కువ ఉంది,
మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి, సింగిల్ కూడా ఎక్కడైనా పంపిస్తారు.
పంపిస్తా.
అండ్ మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన అక్క చెల్లెల కోసం మంచి మంచి శారీ తీసుకొచ్చిన పెళ్ళిళ్ళకు స్పెషల్, పెళ్ళిళ్ళ స్పెషల్ అన్న.
స్పెషల్లీ పెళ్లి కోసమా? అచ్చా,
అక్క చెల్లెల కోసం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చా చూడండి.
ఇది తలంబ్రాల చీరలు.
అక్క తలంబ్రాల చీర అక్క చెల్లెల కోసం మంచిగా తీసుకొచ్చిన చూడండి.
ఓకే,
మళ్ళీ ప్రైస్ కూడా ఏంటంటే షాకింగ్ ప్రైస్ ఇస్తానన్న చూడండి. ఎందుకంటే మనది ఓన్ మొగ్గాలు ఉన్నాయి కాబట్టి మనకు షాకింగ్ ప్రైస్ ఇస్తాం. మనకి ఇట్లా పళ్ళు వస్తుంది అన్న, పింక్ కలర్లో వస్తుంది.
అచ్చా, చూడండి.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ తోటి వస్తుంది.
అచ్చా,
శారీ ఓవరాల్ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అక్క చెల్లెల కోసం మంచి మంచి శారీస్ తీసుకొచ్చిన తలంబ్రాల శారీస్, బ్రైడల్ చీర చూడండి.
ఇది బ్రైడల్ చీరలు ఇవి.
మార్కెట్లో ఎవరు ఇయ్యని ప్రైస్ నేను ఇస్తా చూడండి.
ఓకే, పెళ్లి చీరలు మంచిగా ఉన్నాయి చూడండి.
చూడండి, మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆ మార్క్ చేసి నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది. మీరు తొందరగా రెస్పాండ్ కానీ మీకు మీకు మేము కూడా తొందరగా రెస్పాండ్ అవుతాం, స్పీడ్గా ఉంటుంది మాకు.
అవునండి.
చూడండి, దీంట్లో ఏ ఏ శారీ మీకు నచ్చినా కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపండి. మీకు ఫుల్ వీడియో చేసి పంపిస్తాం మీకు నచ్చితే.
ఓకే, చూడండి బాగుంది సార్, మంచి డిజైన్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయి చూడండి రకాలు.
చూడండి చూడండి దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైస్. మార్కెట్లో మాత్రం two thousand five hundred above ఉంది, మన దగ్గర మాత్రం two thousand two hundred only.
two thousand. అవునవును. వా వా, ఛాలెంజింగ్ ప్రైస్, చాలా ఛాలెంజ్.
Challenging price. మీరు కావాలంటే ఎక్కడైనా చూడండి, బట్ మన దగ్గర మాత్రం టూ థౌసండ్ టూ హండ్రెడ్.
వా, దీంట్లో కూడా సింగిల్ తీసుకోవచ్చు కదా.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాకు పంపిస్తాను.
చూడండి, పెళ్లి చీర మీకు తక్కువ ప్రైస్లో ఇస్తుంది సార్, మంచి ఛాలెంజింగ్
చాలా తక్కువ ప్రైస్, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అన్న. ధర్మవరం పట్టు శారీలో నెంబర్ వన్ క్వాలిటీ,
క్వాలిటీ ఎలా ఏం లేదని, క్వాలిటీ కూడా బాగుంది, ప్రైస్ కూడా చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుందండి. అక్క చెల్లెల కోసం స్పెషల్ మ్యారేజ్ కోసం తీసుకొచ్చిన అన్న టూ థౌసండ్ టూ హండ్రెడ్ మాత్రమే.
ఓకే, రైట్.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు లైట్ వెయిట్ శారీస్ అన్న. దీంట్లో మంచి బ్రోకెట్ శారీ అన్న చూడండి, మంచి డిజైన్ వస్తుంది చూడండి.
కంచి పట్టులో
కంచిపట్టులో నాకు మన కుట్టులో వస్తుంది చూడండి. చూడండి ఎంత బాగుందో మనకు పళ్ళు వచ్చేసి చూపిస్తా చూడండి.
చూడండి బాగుంది. ఇది న్యూ కాన్సెప్ట్ ఉంది,
న్యూ కాన్సెప్ట్ అన్న, మన మార్కెట్లో రాలే చూడండి ఎంత బాగుందో, ఎంత రిచ్గా ఉందో చూడండి కొంగు.
చాలా చాలా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న బూటీస్ వస్తుంది అన్న. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి.
మంచిగా డిజైనర్ ఉంది చీర.
చాలా డిజైన్ ఉంటుంది, మార్కెట్లో రాలేదండి ఈ డిజైన్. చూడండి ఎంత బాగుందో. దీంట్లో కలర్స్ చూపిస్తా చూడండి.
రైట్,
దీంట్లో కూడా నాకు చాలా ఐటమ్స్ ఉన్నాయన్న. మీకు ఏ ఏ ఏ శారీ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
పంపించండి. ఇంకా చాలా రకాలు ఉంటాయి
స్క్రీన్ మీద ఉన్న చాలా రకాలు ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇవి చూపిస్తున్నాను, షాంపుల్ కోసం చూపిస్తున్నాను.
శాంపుల్ కోసం ఇవి మొత్తం.
మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రం హాయ్ అని పెట్టండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా వీడియో కాల్ చేసి చూపిస్తాను.
చూడండి బాగుంది సార్. ప్రైస్ ఎలా ఉంది సార్ ఇది?
దీని ప్రైస్ దీని దీని ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు యాభై మాత్రమే, twenty three fifty challenging price అన్న.
అచ్చా, twenty three fifty ఛాలెంజింగ్.
మార్కెట్లో ఈ ప్రైస్ రాలేదు, దాదాపుగా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది.
అవును,
బట్ మన దగ్గర మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ అన్న, Reasonable price.
మొత్తం reverse reasonable prices.
మొత్తం Ananya Textile అంటే రీజనబుల్గా ఉండాలని
ఓకే,
అన్న. మన కొత్త కాన్సెప్ట్ శారీ అన్న చూడండి, చాలా మంచి శారీ వచ్చింది చూడండి.
వావ్ వావ్, వాళ్ళ మొత్తం న్యూ కాన్సెప్ట్స్ ఉన్నాయి,
న్యూ కాన్సెప్ట్ అన్న చూడండి. శారీ మొత్తం ఎలా ఉందో చూడండి, సూపర్ అని ఉంది. మన కొత్త కాన్సెప్ట్ అన్న, మార్కెట్లో ఈ శారీ రాలేదు చూడండి.
చాలా బాగుంది సార్. వా, చూడండి, ఇది బిగ్ బార్డర్
మంచి బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది, మంచి డిజైన్ కూడా మంచి డిజైన్ వచ్చింది చూడండి.
హైలైట్ ఉంది, చాలా హైలైట్.
చాలా మనకు పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అన్న. బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం వచ్చేసి ఇలా న్యూ డిజైన్ తోటి మంచిగా గోల్డ్ కలర్లో మనకి ఈ విధంగా వస్తుంది అన్న.
ప్యూర్లో ఉంది సార్.
ప్యూర్లో ఉంది, చాలా మంచి మంచి క్వాలిటీ తోటి ఉందన్న.
ఓకే,
ఇది ఛాలెంజింగ్ ప్రైస్లో మనం మనం తీసుకొచ్చిన చూడండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ వేరు వేరు ఉంటాయి, చూపిస్తా చూడండి వన్ బై వన్.
అచ్చా,
చూడండి అన్న, కలర్స్ కానీ డిజైన్స్ కానీ మంచి మంచి డిజైన్ తోటి తీసుకొచ్చిన చూడండి.
ఓకే,
చూడండి
చూడండి,
చూడండి పేస్టల్ కలర్ బార్డర్ కూడా మనకు దగ్గర మంచిగా ఉన్నాయండి. దీని ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఉందండి.
చాలా బాగుంది.
బయట మార్కెట్తో పోల్చుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది మనది. చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది అన్న.
ఓకే, తెలుసు అండి.
పాత కస్టమర్లు అందరికీ తెలుసు, మళ్ళీ కొత్త కస్టమర్లకు మాత్రం నేను చెప్తున్నాను.
అవును,
ఇది challenging price twenty four fifty అన్న.
Twenty four fifty
Twenty four fifty బయట మార్కెట్లో మూడు వేల దాకా ఉందన్న. మనం ఈజీగా ఉంది.
easy easy
క్వాలిటీ కూడా చూడండి, మంచి క్వాలిటీ. మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తానన్న ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ, రెండు రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు.
జస్ట్ రెండు వేల నాలుగు వందల యాభై రూపాయల్లో ఇది మంచి హెవీ
సింగిల్ శారీ అయినా ఇస్తా, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇస్తాను.
చూడండి.
మంచి క్వాలిటీ తోటి మీరు అక్క చెల్లెల కోసం మనం స్పెషల్గా తీసుకొచ్చినాం
రైట్ రైట్, బాగుంది సార్, మంచి ఐటమ్ ఉంది.
అన్న. మన నెక్స్ట్ అయితే వచ్చేసి కంచిపట్టులో మన కలంకారీ డిజైన్ అన్న, చాలా బాగుంటుందన్న.
వావ్, కంచి పట్టు.
బార్డర్ కూడా బార్డర్ చూడండి, శారీ చూడండి, ఎంత మంచి బ్రైడల్ ఉందో చూడండి. శారీ మొత్తం చూపిస్తే ఎలా ఉందో చూడండి ఒకసారి.
వావ్, చాలా రిచ్ లుక్ ఐటమ్ తీసుకు.
చాలా రిచ్ రిచ్ లుక్ ఉంటుంది అన్న. చూడండి ఎంత బాగుందో, మంచి మంచి డిజైన్ తోటి మంచిగా వచ్చిందన్న. దీంట్లో మన పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
ఇవాళ వీడియోలో మొత్తం కొత్త కాన్సెప్ట్
మొత్తం అంత కొత్త ఐటమ్ తీసుకొచ్చిన మంచి మంచి డిజైన్ వచ్చిన, మార్కెట్ రాని డిజైన్ వచ్చిందన్న. మనకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అన్న, పళ్ళు ఇలా వస్తుంది.
చూడండి.
శారీ మొత్తం ఇంత చాలా గ్రాండ్ ఉంటుంది.
పళ్ళు కూడా గ్రాండ్ ఉంది.
దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ వేరు వేరు ఉంటాయి, చూపిస్తా చూడండి అన్న. వన్ బై వన్ చూపిస్తా చూడండి. ఇలా కలర్ కానీ మనకు ఈ విధంగా వస్తుంది అన్న. చిన్న బ్రైడల్ అన్న చూడండి, ఇగో ఎంత మంచి బాగా షైనింగ్ ఉందో, ఎట్లా ఉందో. మీరు ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ తోటే ఇస్తా అన్న. మార్కెట్లో లేని ప్రైస్ మనకు మంచి అక్క చెల్లెల కోసం మంచి తీసుకొచ్చిన చూడండి. చూడండి
రైట్, చాలా బాగుంది సార్, మంచి మంచి రకాలు ఉన్నాయి ఇవాళ.
మంచి మంచి రకాలు తీసుకొచ్చిన, మార్కెట్లో లేదు ఇట్లాంటి, రీజనబుల్గా ఉంటుంది అన్న.
ప్రైజెస్ కూడా రీజనబుల్ ఇవాళ.
బయట కంపేర్ చేసుకోండి
చూడండి ఎంత బాగుంది, మంచిగా ఉంది రకం.
చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫైవ్ ఫిఫ్టీ అన్న, రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
అచ్చా, Two thousand five fifty.
Five fifty బయట మాత్రం త్రీ ఫైవ్ దాకా ఉంది అన్న. మా maximum maximum three thousand to three five వరకు ఉంది.
అవునవును, easy.
మన దగ్గర మాత్రం టూ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే అన్న.
Two thousand five fifty రూపీస్లో ఇంత మంచి క్వాలిటీ సూపర్ సూపర్ ఉంది, మంచి క్వాలిటీ సార్.
చూడండి ఎంత మంచి క్వాలిటీ తోటి ఉందో, ఎంత బాగుందో చూడండి, మంచి క్వాలిటీ అన్న. చూడు
ఇక్కడ ఇచ్చేయండి, కొంచెం చూపిస్తాను, క్వాలిటీ సూపర్ ఉంటుందండి, మంచి
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మీరు చెక్ చేసుకోండి కావాలంటే షాప్కి వచ్చి చెక్ చేసుకోండి.
ప్రైస్ రీజనబుల్.
టూ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే అన్న. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు శారీ అన్న. మంచి బ్రైడల్ లుక్ మనం పెళ్ళిళ్ళ కోసం తీసుకొచ్చిన అన్న, చాలా బాగుంటుంది చూడన్న.
ఓహో, చూడండి, స్పెషల్ పెళ్ళి చీర, పెళ్ళిలో.
శారీ చూడండి ఎంత బాగుందో, స్పెషల్ మ్యారేజ్ స్పెషల్ అన్న, మ్యారేజ్ స్పెషల్ కోసం తీసుకొచ్చిన చూడండి ఎంత బాగుందో.
ఓకే, బాగుంది.
దీని పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
చాలా గ్రాండ్ ఉంది చూడండి.
మంచి గ్రాండ్గా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. మంచి చిన్న చిన్న బూటీస్ తోటి మంచి వస్తుంది అన్న.
ఓకే, బార్డర్ లుక్ చూడండి ఎంత బాగుంది.
అంత బాగుందో చూడండి.
ఓకే,
దీంట్లో కలర్స్ డిజైన్ చూపిస్తా.
కాంబినేషన్ చాలా బాగుంది చూడండి.
చాలా కాంబినేషన్ మంచిగా ఉందన్న.
పింక్లో కాఫీ బార్డర్ ఉంది
కాఫీ కలర్ బార్డర్ కానీ, గ్రీన్ బార్డర్ కానీ, ఎల్లో కానీ చూడండి.
చూడండి, మంచిగా ఉంది.
Lavender and chocolate, lavender lavender and chocolate చూడండి ఎంత బాగుందో.
అదిరి అదిరిపోతున్నాయి varieties. ఓకే, చాలా బాగుంది సార్, మంచిగా ఉంది మేడం.
సరే చూడండి ఎంత బాగుందో. మీ శారీస్తో శారీస్తో పాటుగా ఛాలెంజింగ్ ప్రైస్ కూడా అంత షాకింగ్ ఇస్తా.
ఓకే,
దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే.
ఏముంది sir price? Two thousand six fifty just.
Two thousand six fifty. ఈ ఈ ఈ ప్రైస్ మాత్రం బయట మార్కెట్లో ఉన్నాయని శారీ ఫ్రీ ఇస్తా. అంత బాగుందండి.
Wow wow, కేవలం రెండు చాలా ప్రైజెస్ రీజనబుల్, రెండు వేల ఆరు వందల యాభైలో.
క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మీకు రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్ మా మొగ్గాలు ఉన్నాయి కాబట్టి మీరు కావాలంటే యూట్యూబ్లో అనన్య టెక్స్టైల్ అని కొట్టండి, మా మొగ్గాలు ఎలా ఉన్నాయో మీకు కనబడతాయి చూడండి.
వావ్, చూస్తాను ఛాలెంజింగ్ ప్రైజెస్ వల్ల ఇవాళ మంచి ఆఫర్లు ఇస్తుంది చూడండి.
అన్న మనకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు శారీలో హెవీ లుక్ పెళ్లి శారీస్ అన్న. Bridal saree, heavy look bridal saree, wedding collection అన్న.
Wedding collection.
మంచి మంచి శారీ తీసుకొచ్చినాం. మొత్తం ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ చూడండి శారీ మొత్తం మీనా వర్క్, మీనా డిజైన్ తోటి, బార్డర్ కూడా చాలా కాఫీ కలర్తో గోల్డ్ కలర్తో ఎంత రిచ్ అంటే అంత రిచ్ బ్రైడల్ శారీ అన్న.
Wow wow, చాలా చాలా సూపర్ ఉంది సార్, మంచి.
మ్యారేజ్ వెడ్డింగ్ స్పెషల్ తీసుకొచ్చిన, వెడ్డింగ్ స్పెషల్. దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తా. దాంతో పాటుగా మనకు ఈ శారీ యొక్క పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూపిస్తా చూడండి.
చూడండి బ్లా పళ్ళు చూడండి ఎంత బాగుంది, చాలా
చూడండి ఎంత రిచ్ ఉందో చూడండి. పెళ్లిళ్ళ కోసం అన్న మొత్తం అక్క చెల్లెల కోసం మొత్తం పెళ్లిళ్ళ కోసం తీసుకొచ్చిన మంచి బ్రైడల్ శారీ చూడండి.
స్పెషల్లీ
ఎంత పళ్ళు ఎట్లా ఏ విధంగా ఉందో, మంచి గ్రాండ్గా ఉంది.
బా చాలా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్న. పళ్ళు ఇలా ఉంటుంది చూడండి. దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తా చూడండి.
అచ్చా,
చాలా కలర్స్ ఉన్నాయి మనకు దీంట్లో చూడండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి,
చూడండి white and chocolate rare colour ఉన్నాయన్న మన దగ్గర.
మంచిగా ఉంది.
మొత్తం four by one Meena colour, Meena design మొత్తం చాలా మంచి గ్రాండ్గా ఉంటుంది చూడండి.
అచ్చా, మంచి రకాలు, ప్యూర్ రకాలు ఇవి.
ప్యూర్ రకాలన్న మన దగ్గర ఓన్ మగ్గాలు కాబట్టి అన్ని ప్యూర్ ఉన్నాయి చూడండి. అక్క చెల్లెల కోసం స్పెషల్ తీసుకొచ్చిన
అచ్చా, చూడండి ఎంత బాగుంది ఐటమ్స్,
చూడండి. మొత్తం మొత్తం చూడండి ఎలా ఉందో.
హెవీ రకాలు మొత్తం.
మొత్తం ఫోర్ బై వన్ మంచి మీనాకర్ డిజైన్ అన్న. ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం మీనా వస్తుంది. ఎక్కడ కూడా ఈ డిజైన్ లేదన్న చూడండి. ఎంత చాక్లెట్ కలర్, ఇగో ఎల్లో,
వా,
లెమన్ ఎల్లో కలర్ మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred మాత్రమే అన్న.
ఓకే, చాలా బాగుంది సార్. అచ్చా, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇంత మంచి bridal saris reasonable challenge price అన్న.
reasonable price, చాలా
మార్కెట్లో ఎటువంటి ఇట్లాంటి రేట్లో రాదు.
రాలేదండి. ఎందుకంటే చాలా సార్లు మంచి చెప్పినట్లు ఓన్ మగ్గాలు ఉంది, అందుకోసం చాలా రీజనబుల్లో తీసుకొస్తారు.
అవును,
అనన్య టెక్స్టైల్ అంటే రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ వల్ల కూడా మంచి క్వాలిటీ, కొత్త రకాలు ఉంది.
అందరు కావాలంటే హండ్రెడ్ క్వాలిటీ, హండ్రెడ్ పర్సెంట్ కొత్త రకాలు తీసుకొచ్చింది.
చాలా బాగుంది సార్. ఇలాంటి వీడియో చూడాలంటే మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much sir.
Thank you sir.